ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి విమర్శలు ప్రతి విమర్శలకు తెరలేచింది. అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ గారు ప్రతిపక్ష నేత చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
బెదిరించి భయపెట్టి తప్పుడు వాంగ్మూలం తీసుకున్నారు. చెప్పినట్టుగా చేసినందుకు ప్రమోషన్ ఇంక్రిమెంట్ ఇచ్చారు ఈ గిరిబాబు అనేటువంటి గన్మ్యాన్కి. ఫిబ్రవరి పద్నాలుగో పదిహేనో తారీఖున నమోదైనటువంటి కంపెనీకి ఏప్రిల్ నెలలో ఐదు వందల దగ్గర యాభై యాభై తొమ్మిది ఎకరాలు కొత్త స్టార్టప్కి ఊరు పేరు లేనటువంటి ఉర్సాకి ఇచ్చేస్తే అది బ్రహ్మాండమైనటువంటి పెట్టుబడి వచ్చేసింది, వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేస్తే పదివేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చిందని చెప్పి మీరు గొప్పలు చెప్పుకోవడమే తప్ప మరి అటువంటిది అది స్కామ్ స్కామ్ కింద రాదా? అది ఏ రకమైనటువంటి ఎవిడెన్స్ లేకుండా మూడు సార్లు మూడోసారి ఎంపీగా పనిచేస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మళ్ళీ దీనికి లింకు మిథున్ రెడ్డి గారు అయిపోవడం అయిపోవడం ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకంగా తప్పుడు కథనాలు రాయడం, ఆయన్ని మళ్ళీ అంటే దీని ప్రకారం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏదో రకంగా అరెస్ట్ చేయాలనేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది. దీనికి మళ్ళీ బిగ్ బాస్ జగన్, దేనికి బిగ్ బాస్ జగన్? ఈ రాష్ట్రంలో అనేక వ్యవస్థల్లో మార్పులు తీసుకుని వచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి పోర్టుల నిర్మాణం, ఎయిర్పోర్ట్ నిర్మాణం, మెడికల్ కాలేజీల నిర్మాణం, ప్రభుత్వ పాఠశాలల నిర్మాణం, గ్రామ సచివాలయ వ్యవస్థలు, ఇలాగ అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొచ్చిన దాంట్లో బిగ్ బాస్ జగన్.
మా నాయకుల వ్యక్తిగత సిబ్బందిని బెదిరించి బయటపెట్టి వాగ్మూలాలు తీసుకుంటున్నారు. అలా తప్పుడు వాగ్మూలం ఇచ్చిన గిరిబాబు అనే వ్యక్తికి ఇంక్రిమెంట్ ఇచ్చి ప్రమోషన్ కూడా ఇచ్చారు అంటూ ఆయన ఆరోపించారు. పార్టీ కార్యకర్తలపై కుట్రలు, రాజకీయ ప్రేరణతో తీసుకునే చర్యలు ప్రజాస్వామ్య ఆచారాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని అమర్నాథ్ అభిప్రాయపడ్డారు. ఇదంతా వెన్నుపోట్లు, కుట్ర రాజకీయాలకు ఉదాహరణగా నిలుస్తుందన్నారు.
ఇచ్చిన దానికి నేను వెనకాల నీ వెనకాలలో నేను ఉన్నాను, మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చెప్పి చెప్పిన దాంట్లో మన ముఖ్యమంత్రి గారు సాక్ష్యం. వీళ్ళిద్దరూ కలిసి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేయడంలో బిగ్ బాస్. పబ్లిసిటీ కోసం ఎంతవరకన్నా ఎంతమంది ప్రాణాలు పోయినా సరే లెక్క చేయనటువంటి దాంట్లో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు.
ఇవన్నీ రాయాల్సింది ఈనాడు పేపర్. మా బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిలో ఆరితేరిపోయారు, వీటన్నిటికీ బిగ్ బాస్ మా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రాసుంటే బ్రహ్మాండంగా ఉండేది. మొత్తం సేలు ఒకసారి పెరిగిపోయేది రాష్ట్రం అంతా. అలాగే అమరావతికి సంబంధించి అమరావతి దాంట్లో Amaravati ring road alignment, Amaravati భూముల కొనుగోలులో ఇంత పెద్ద స్కామ్, దేశంలోనే అతిపెద్ద స్కామ్ అది. ఇంత పెద్ద స్కామ్ చేయడంలో బిగ్ బాస్ చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం ఈ మధ్యకాలంలో ఈ ప్రధానమైనటువంటి నగరాల్లో చెన్నై కానీ, ముంబై కానీ, హైదరాబాద్ కానీ ఇవన్నిట్లో వర్షం పడితే బ్రహ్మ పెద్ద ఎత్తున పడితే మూడు నాలుగు నెలలు పనిచేయడానికి కూడా ఉండదు అక్కడ. మళ్ళీ అటు గొప్ప అమరావతి, మరి అది పెద్ద పెద్ద స్కాము. ఇన్ని పెద్ద ఇంత వెనకాల ఇన్ని కుట్రలు, కుతంత్రాలు, స్కాములు, అవినీతి ఇంత పెట్టుకొని ఇంకా దేనికి ఎంత కక్ష సాధింపు? పదహారు మెడికల్ కాలేజీలు ఆ రోజు మేము పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే వాటి అమ్మకానికి పెట్టావు. మూడు మూడు పోర్ట్లు కడతా ఉంటే వాటిని అమ్మకానికి పెట్టావు. ఇచ్చినటువంటి హామీల్ని పూర్తిగా గాలికి వదిలేసావు. కేవలం ఏదో రకంగా కేసులు పెట్టి పార్టీని ఇబ్బంది పెట్టాలి, మాట్లాడకుండా చేయాలి, ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేయాలి అనేటువంటి మీ ధోరణి ఉందో అది మీరు బ్రతికుండగా జరగదు చంద్రబాబు నాయుడు గారు.
ఇక పాలనపరమైన అంశాలపై మాట్లాడుతూ వెన్నుపోట్లు, కుట్రల్లో బిగ్ బాస్ చంద్రబాబు అయితే అభివృద్ధి సంస్కరణలో బిగ్ బాస్ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటూ వ్యాఖ్యానించారు. అభివృద్ధి ప్రాధాన్యంతో ముందుకు సాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనను ప్రజలు విశ్వసిస్తున్నారని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. ఆరోపణలు, కుట్రల మధ్య ప్రజాస్వామ్య వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే రాజకీయ పార్టీలు గౌరవాత్మకంగా వ్యవహరించాలని కూడా సూచించారు.